ఏసీబీ వలకు చిక్కాడు వికారాబాద్ జిల్లా ధరూర్ ఎస్ఐ వేణుగోపాల్ గౌడ్. ఓ వ్యక్తి నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఎస్ఐతో పాటు అతని డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నాగసముందర్ గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని కేసు నుంచి తప్పించేందుకు 70,000 లంచం డిమాండ్ చేశాడు ఎస్ఐ. దీంతో ఏసీబీని ఆశ్రయించాడు బాధితుడు. పక్కా ప్రణాళికతో ఎస్ఐ అతని డ్రైవర్ను పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఏసీబీ వలకు చిక్కాడు వికారాబాద్ జిల్లా ధరూర్ ఎస్ఐ వేణుగోపాల్ గౌడ్. ఓ వ్యక్తి నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఎస్ఐతో పాటు అతని డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. నాగసముందర్ గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని కేసు నుంచి తప్పించేందుకు 70,000 లంచం డిమాండ్ చేశాడు ఎస్ఐ. దీంతో ఏసీబీని ఆశ్రయించాడు బాధితుడు. పక్కా ప్రణాళికతో ఎస్ఐ అతని డ్రైవర్ను పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
ఒకసారి వచ్చి కంప్లీట్ ఇచ్చిపోయినాం. మా పైన వాళ్ళ పైన కేసు చేయలేడు, మా పైన కేసు చేయలేడు. వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చాం. రెండోసారి మళ్ళీ మాకు వాళ్ళ గొడవ అయింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వచ్చిండ్రు. వచ్చి విలేజ్లో వచ్చి సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే కూడా వాళ్ళు ఏం చేశారంటే ఊరు పెద్దలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది ఆల్రెడీ. గ్రామ పంచాయతీ ఆయన పెట్టిండు. పెట్టినప్పుడు కూడా వాళ్ళకు మాకు గొడవ అయింది. ఉపరి హనుమంతుకు మాకు గొడవ అయింది. ఆయన ఆల్రెడీ ఇల్లు అమ్ముకున్నాడు. హనుమంతు ఆయనకు వచ్చిన ఇస్తా పెద్దల ఆస్తి ఇద్దరు చెరసాం పంచుకున్నారు. ఆయన ఆ ప్రాపర్టీ ఆయన అమ్ముకున్నాడు. ఈ దౌర్జన్యంగా ఈయన తల్లి లేరు, తండ్రి లేరు. ఈయనకు దౌర్జన్యంగా డబ్బు వేసిండు 4 నెలల క్రితం. ఆ విషయం లోపలనే మేము సార్కి వచ్చి కలిసినాము. మాకు వల్ల గొడవ అయింది. గొడవ అయినప్పుడు వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చినాం. మా కంప్లీట్ తీసుకోలేడు, వాళ్ళ కంప్లీట్ తీసుకున్నాడు. ఈ విషయంలో ఇదే సార్, మాకు ఆల్రెడీ ఎస్ఐ గారు 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఫస్ట్ 70,000 అడిగారు, 70,000 అడిగి తర్వాత 50,000 అడిగారు, తర్వాత 30,000 కాంప్రమైజ్ అయ్యారు. ఆ 30,000 రూపాయలు ఎట్లా అంటే మాకు మా పైన 7 మంది పైన స్టేషన్ కేసు అయింది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసాం. స్టేషన్ బెయిల్ కోసం అని ఒక 20,000 రూపాయలు వీళ్ళ కొడుకు పేరు నవీన్ కొడుకు పేరు తీయనికే 10,000 రూపాయలు సార్. మొత్తం 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. నెలల క్రితం మేము ఆల్రెడీ ఒకసారి వచ్చి కంప్లీట్.